మందకృష్ణ చాలా బ్రహ్మాండమైన ఇష్యూని తెలుగు ప్రజల ముందే కాదు దేశం ముందు పెట్టాడు. ఈ ఇష్యూని ఆయన రైజ్ చేసేంత వరకు మనం కేటగరైజ్ చెయ్యాలన్న విషయం దేశం ముందుకు రాలే, మన రాష్ట్రం ముందే కాదు ఎక్కడ ఆలోచించాల. సో వాస్తవంగా ఏమిటి అంటే ప్రజాస్వామ్యం అనేటువంటిది పైన నుంచి నిర్మించబడింది. పై పైన ఉండేటువంటి వాళ్ళు చదువుకొని ఉండడం మూలంగా, లేకపోతే రాజకీయ చైతన్యం ముందు రావడం మూలంగా ఉన్నత కులాల్లో కానివ్వండి, బీసీల్లో కానివ్వండి, ఎస్సీల్లో కానివ్వండి, ఎస్టీల్లో కానివ్వండి, వారు ప్రజాస్వామ్యం లోపలికి, ప్రజాస్వామ్య పాలన లోపలికి మొట్టమొదలే ప్రవేశించగలిగారు. ప్రవేశించగలిగిన వాళ్ళు వాళ్ళ కిందున్న మిత్రుల్ని పట్టుకొని, చెయ్యి పట్టుకొని పైకి తీసుకురావాలి. అదే ప్రజాస్వామ్యం అంటే. చెయ్యి పట్టుకొని, అరే బాబు నువ్వు చిన్నోడు రా, నడవలేవు రా, ఇగో ఈ మెట్లు ఎక్కు అని చెప్పి తీసుకుపోవాలి. కానీ ఇది ఏమైంది చివరికి? అధికారం అనేటువంటిది స్వార్థం అయింది, నా వరకే. మీరు చూడండి, మొట్టమొదలు అయినటువంటి వాళ్ళందరూ మంత్రులైన వాళ్ళు, ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు వాళ్ళ కుటుంబం నుంచి ఆ పదవి బయటికి పోనీయకుండా చూసుకుంటున్నారు. ఒక్కసారి ఎమ్మెల్యే అయినా ఒక్కసారి మంత్రి అయినా ఆయన కొడుకుని చూసుకుంటాడు, లేకపోతే ఇంకా దగ్గర బంధువుని చూసుకుంటాడు. అలా రాజకీయ అధికారం అనేటువంటిది కుటుంబము కులము రెండూ కలిసిపోయి రాజకీయ అధికారాన్ని అనుభవిస్తున్నటువంటి దశలో మాదిగలు ఈ రాష్ట్రంలో మేము కూడా ఉన్నామని మొట్టమొదటిసారి ఈ విషయాన్ని మన తెలుగు ప్రజల ముందు తీసుకొచ్చినారు. అది చాలా బాగా చేశారు. మొన్న ఈ మధ్య మాలమిత్రులు పెద్ద మీటింగ్ పెట్టారు. నేను అది అంటే వాళ్ళ స్టేట్మెంట్స్ అవన్నీ నేను చదువుతూ ఉన్నా. ఒక్కటి కూడా నేను ఆ మిత్రుడికి అప్పీల్ చేస్తున్నాను, మమ్మల్ని డివైడ్ చేయొద్దు అని చెప్పటమే తప్పితే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే దాంట్లో మెరిట్ లేదు. ఒక మెరిట్ ఉండాలి, ఎందుకు కాదంటను అనే దాంట్లో మెరిట్ ఉండాలి. డివైడ్ అవ్వడం అనేటువంటిది ఏంటంటే, ఎప్పుడైతే మీరొక్కళ్ళే అనుభవించారు, మేము కూడా కావాలని అడుగుతున్నప్పుడు, మాకు కావాలని అడుగుతున్నప్పుడు మీ పరువు పోయింది. మీరు బ్రదర్స్గా కింద ఉన్న వాళ్ళని అయ్యో మేము తీసుకురాలేదే వీళ్ళని పైకి అని చెప్పేసి అంటే మీలో బ్రదర్హుడ్ డెవలప్ అవ్వాల, సౌభాతృత్వం లేదు. రాజ్యాంగం మాట్లాడుకున్నది అది లేదు, మీ దగ్గర ఫ్రాటర్నిటీ లేదు.
మిత్రులందరూ నేను అప్పీల్ చేస్తున్నాను, మాల మిత్రులకు ముఖ్యంగా, ఈ రోజున ఈ కొట్లాటని మీరు ఆపండి, వెంటనే మందకృష్ణతోటి చర్చలు జరపండి. చర్చలు జరిపి మీరే కాదు, నేను సంచార జాతుల మీద రీసెర్చ్ చేశాను. సంచార జాతుల గుడిసెలకు వెళ్ళాను. ఈ మధ్య నా పుస్తకం కూడా వచ్చింది. మాలల మీద ఆధారపడే సంచార జాతులు కనపడ్డారు, మాదిగల మీద కనపడే సంచార జాతులు కనపడ్డారు. ఏమయ్యా మీరేమైనా చదువుకున్నారా అంటే చదువు ఏంటో మాకు తెలియదు సార్, అడుక్కు తింటున్నారు, గుడిసెల్లో ఉంటున్నారు. మరి వాళ్ళందరిని మనం పైకి తీసుకురామా? చదువుకున్న వాళ్ళం మనం, పదం అనుభవిస్తున్న వాళ్ళం, మనకంటే కింద కూడా ఉన్నారు. అవసరమైతే వాళ్ళందరిని కలుపుకొని మాకింకా రిజర్వేషన్ పెంచండి అని అడగండి. లేదు రిజర్వేషన్ ఎవరు అనుకుంటే రాజకీయ అధికారానికి పోదాం రండి అని చెప్పేసి వాళ్ళని వెంట పెట్టుకోవాలి, వెంట పెట్టుకోవాలి. మీరు అలా వెంట పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అని నేను మిత్రులకి, మాల మిత్రులకి నేను సలహా ఇస్తున్నాను. వెంటనే మీరు, అంతేకాదు మేము కూడా మాట్లాడతాం, బీసీల్లో కూడా ఉంది సబ్ కేటగరైజేషన్ ఉంది ఆల్రెడీ. సో అది ఇప్పుడు ఖచ్చితంగా మేము సబ్ కేటగరైజేషన్ మేము బీసీల్లో కూడా అడుగుతున్నాం. ముందు మనంతట మనం మాట్లాడుకొని మనలో బాగా వెనకబడ్డ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇయ్యమని మనం అగ్రి అవుదాం. అది ప్రజాస్వామ్యం. మనలో ప్రజాస్వామ్యం రావాలి ముందు. మిగతా వాళ్ళు మీరు మాకు ప్రజాస్వామ్యం ఏమీ లేదని వాళ్ళు అడిగే ముందు ఆ ప్రజాస్వామ్యాన్ని మనం నిర్వచించి మిత్రులు అందరం కూర్చొని అది ఖచ్చితంగా మేము మాకు కావాలని మనం అనుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాము అని చెప్పేసి నేను మాల మిత్రుడికి అప్పీల్ చేస్తున్నాను. అలాగే ప్రభుత్వానికి బాధ్యత ఉంటుంది. రాజ్యాంగ నిర్మాణంలో కాంగ్రెస్ పార్టీ చాలా ప్రధానమైన పాత్ర నిర్వహించింది. మీరు చూసారేమో అంబేద్కర్ ఉపన్యాసం 26 నవంబరు 1949లో కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఆఖరణ కంక్లూడింగ్ సెషన్లో మాట్లాడాడు. కాంగ్రెస్ పార్టీ యొక్క సపోర్టు లేకపోయినట్లయితే ఈ రాజ్యాంగం ఈ రకంగా వచ్చేది కాదు అన్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పెద్ద బాధ్యత ఉంది, ఆ రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ రోజున మాలల పరిస్థితి కూడా అంత బాగలేదు కాబట్టి సబ్ కేటగరైజేషన్ అన్న మాట మాట్లాడలే. ఈరోజు చదువుకున్నారు, అన్ని ఫీల్డ్స్లో ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, పొలిటీషియన్లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. అలాంటి మీరు బ్రిటిష్ వాడు వాడు చేసే పని వాడు చేసి నేను మీకు అధికారం ఇయ్యను అన్నట్లు బిహేవ్ చేయకూడదు మనం.
మనవాళ్లే కదా, మన వాళ్ళ మనం కలుపుకొని పోదామని అనేటువంటి విషయం మీరు రియలైజ్ కాండి. ప్రభుత్వాన్ని కలిసి మాట్లాడి అందరం ప్రభుత్వంతో ఒప్పించి ఈరోజు రేపు జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లోనే ఈ సబ్ కేటగరైజేషన్ అమలు చేయాలి అని చెప్పేసి నేను ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాను. మనం మాలమా మిత్రులు కానీ, మాదిగ మిత్రులు కానీ, బీసీ మిత్రులు కానీ కూర్చొని మనం ఇప్పుడు ఒక రిజల్యూషన్ పాస్ చేయండి. అలాగే అందరం కూర్చొని ప్రభుత్వానికి అడ్వైజ్ చేసి త్వరగా ఈ కేటగరైజేషన్ చేసి మన మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలు పోగొట్టుకున్న తర్వాత మిగతా వాళ్ళకి మనకు ఉండేటువంటి వ్యత్యాసాలను కలిసి పోరాటం చేద్దాం అని నేను అప్పీల్ చేస్తూ ఇంతటితో ముగిస్తాను. నన్ను పిలిచినందుకు thank you very much.